తాజా వంటలు ఛానల్కి స్వాగతం. ఈరోజు నెత్తళ్ళ పులుసు చేస్తున్నానండి. నెత్తళ్ళు కొనుక్కున్న తర్వాత మొత్తం ఈ రకంగా అంతా శుభ్రం చేసుకోవాలి. పైన పొట్టు ఉంటుంది కదా, మొత్తం ఇదంతా శుభ్రం చేసేసుకుని కాస్త మజ్జిగలో ఉప్పేసి కాస్త పసుపేసి ఓసేసి కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. అలాగే రెండు ఉల్లిపాయలు ఈ రకంగా మిక్సీ పెట్టుకోవాలి. చింతపండు అండి, నిమ్మకాయ సైజు అంత చింతపండు ఈ రకంగా పులుసు తీసుకుని ఇది కూడా పక్కన పెట్టుకోవాలి. మరి నెత్తల పులుసు ఎలా తయారు చేయాలో ఏంటో విధి విధానం అంతా చూపిస్తానండి. మరి ఇక ఆలస్యం ఎందుకండి, వీడియోలోకి వచ్చేస్తారా?
Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి.
స్టవ్ వెలిగించుకుని ఒక పాన్ పెట్టుకునండి. ఇందులో ఒక కప్పు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కాస్త సరిపడి ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూను ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు, రెండు ఎండుమిరపకాయలు ముక్కలు చేసేసుకోవాలి. పది ఎల్లుల్లిపాయలు చెదకొట్టేసుకోవాలి. అలాగే కాస్త కరివేపాకు. అవి కూడా వేగిన తర్వాత నాలుగు పచ్చిమిరపకాయలు చీలికలు చేసి వేసేసుకోవాలి. ఉల్లిపాయ కాస్త వేగింది కదా, వేగిన తర్వాత ఒక అర టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక టీ స్పూన్నర రాళ్ళు ఉప్పు, ఒక టీ స్పూన్నర కారం, అలాగే ఒక టీ స్పూను గరం మసాలా పొడి, కొద్దిగా పసుపు. ఇవన్నీ ఇలా వేగుతూ ఉండగానే నెత్తళ్ళు శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నాం కదా, నెత్తళ్ళన్నీ వేసేసుకోవాలి. ఇందులో నెత్తళ్ళన్నీ ఇందులో వేసేసుకుని, ఎక్కువ చేప ఇడిపోతుందండి, చాలా సున్నితంగా ఉంటుంది కదా. ఒకసారి అడుగు పైది ఈ రకంగా కలుపుకున్నాక కొంచెం ఉల్లిపాయ అలాగా మగ్గనిద్దామండి. చేప అలా మగ్గితే మనకి టేస్ట్ వస్తుంది. అందులో ఉన్న నీరంతా ఇడిపోవాలి. ఇడిపోయిన తర్వాత అప్పుడు చింతపండు పులుసు పోసుకోవాలి. అలా ఉడుకుతా ఉండగా స్టవ్ సిమ్లో పెట్టేసి మూత పెట్టేస్తే ఒక ఐదు నిమిషాలు అలా వదిలేద్దాం. మూత తీసి చూద్దాం, నెత్తళ్ళు మగ్గిపోయినాయి. నెత్తళ్ళన్నీ ఈ రకంగా మగ్గాక చూడండి నూనె అంతా ఎలా తేలింది. వాటర్ అంతా ఇడిపోయి వాటర్ అంతా లాగేసింది. ఆ రకంగా మగ్గితేనే మనకి కూర టేస్ట్ వస్తుంది. మగ్గాక మనం పులుసు తీసుకున్నాం కదా, పులుసు అంతా పోసేసుకోవాలి. గరిటతో కలుపుకూడదు అసలు, గరిటతో కలుపుకుని ఇలా కలుపుకుంటే కూర బాగుంది. చేప ఇడిపోయిందంటే మనకి ముళ్ళు తప్ప ఇంకా చేప ఆకారం కనపడదు, ఇంకా విడిపోతుంది. చాలా జాగ్రత్తగా వండుకోవాలి. చూడండి, ఇలా మూత పెట్టేసి స్టవ్ సిమ్లో ఉంచేసి పది నిమిషాలు వదిలేద్దాం. అప్పుడు చేప అంతా మగ్గిపోతుంది, మనకి కూర కూడా ఉడికిపోతుంది. నెత్తళ్ళ పులుసు ఉడికిపోయిందమ్మా, చూద్దామండి. ఉడికిపోయిందండి, చూడండి ఎంత బాగుందో, నూనె అంతా ఎలా తేలిందో. ఈ రకంగా వండుకోవాలి. చూడండి, నెత్తళ్ళు ఒక్కటి కూడా అసలు ఈడిపోలేదు చూడండి. చాలా జాగ్రత్తగా వండితేనే మనకి చేప చేప కింద అలా ఉంటుంది. పైన కాస్త కొత్తిమీర వేసుకుందాం. ఈ చిన్ని చేపలు చాలా మంచిదండి. నెత్తళ్ళ కూర అంటే చాలా మంచిది. షుగర్ ఉన్న వాళ్ళకి షుగర్ కంట్రోల్ అవుతుంది, కొలెస్ట్రాల్ ఉండదు, కంటికి కంటి చూపు కూడా చాలా మంచిదండి. నచ్చిందండి మీకు? చాలా చాలా బాగుంటుందండి. చూస్తేనే ఎంత బాగుంది, తింటే ఇంకెంత బాగుంటుందో. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేస్తారా? మీకు ఏమనిపించిందో నాకు తెలుసండి. మీకైతే ఇప్పుడే ఇలా వండు తినేయాలనిపిస్తుంది కదా, అవును కదా. వేడి వేడి అన్నం నెత్తలు పులుసేసి తింటే ఉంటుందండి, చాలా బాగుంటుందండి. అసలు ఆ టేస్ట్ అసలు మాటల్లో చెప్పగలం, అంత బాగుంటుందండి. Please subscribe, share and like. Thank you.